చేస్తారు. నన్ను నాలో నుంచి నా గిట్టలతోని పచ్చళ్ళు చేసుకొని తినేవారు ఉన్నారు, కానీ నేను దగ్గరకు వస్తుంటే వెళ్ళగొడతా ఉంటారు. నువ్వు దగ్గరకు వస్తుంటే ఇన్వైట్ చేస్తారు. ఇదేం న్యాయమన్నా అన్నదట. అంటే గేదె అన్నదట, బిడ్డ నేను బ్రతికి ఉన్నప్పుడు అందరికి ప్రయోజనకరంగా ఉన్నా, నువ్వు చచ్చిన తర్వాత నీ గిట్టెలు తీసుకొని పచ్చళ్ళు చేసుకుంటారు. నేను బ్రతికి ఉన్నప్పుడే ప్రయోజనకరంగా ఉన్నా, నువ్వు చచ్చిన తర్వాత ప్రయోజనకరంగా ఉన్నావు. నీ ప్రయోజనం ఎవరికి కావాలా? నువ్వు బ్రతికినా చచ్చినట్లే, చచ్చినా బ్రతికినట్లే. నేను బ్రతికి అనేకులకి ప్రయోజనకరంగా ఉన్నా. గట్టిగా చప్పట్లు కొట్టాను. హల్లెలూయా. దేవుడు యవ్వన వయసులో నిన్ను రక్షించుకున్నాడు, మారు మనసు ఇచ్చినాడు, మంచి స్థాయిలో నిన్ను నిలబెట్టుకున్నాడు, కావలసినవన్నీ నీకు ఇచ్చినాడు, సొంత ఇల్లు ఇచ్చిండు, 4 వీలర్ కార్ ఇచ్చినాడు, ఉద్యోగం ఇచ్చిండు, అన్నీ ఇచ్చినాడు. నీకు ఏం తక్కువ చేసిండు బిడ్డ నీకు? ఇక మరలా నువ్వు దేవుణ్ణి ఏమీ కూడా అడగొద్దు అని మంచి ప్రేమగల్ల భర్తనిచ్చినాడు, ప్రేమగల్ల భార్యనిచ్చినాడు, పిల్లలనిచ్చినాడు, సొంత ఇల్లు ఇచ్చినాడు, ఫైనాన్షియల్ బ్లెస్సింగ్స్ ఇచ్చినాడు, ఆరోగ్యం ఇచ్చినాడు, అన్నీ ఇచ్చినాడు. ఎందుకు ఇచ్చిండో తెలుసా బిడ్డ? నువ్వు యేసయ్య కోసం బ్రతకాలని. గట్టిగా చప్పట్లు కొట్టండి. నువ్వు మహిమలో నుంచి మహిమకు వెళ్ళాలని, నువ్వు కృప నుంచి అధిక కృపకు వెళ్ళాలని, పరిశుద్ధతలో నుంచి అధిక పరిశుద్ధతలోకి వెళ్ళాలని, నీవు మండుతూ అనేకులను మండించాలని, నువ్వు వెలుగుతూ అనేకులను వెలిగించాలని. ఈ అనుభవం ఎప్పుడు జరుగుతుందంటే, you must be in a right location. చప్పట్లు కొట్టాలంట. నువ్వు ఇష్టం వచ్చిన స్థలంలో ఉంటే, ఇష్టం వచ్చిన సహవాసంలో ఉంటే, ఇష్టం వచ్చిన స్థలాలలో ఉంటే నీవు చచ్చిన స్థితిలోనే ఉంటావు. కొంతమంది అంటారు, మేము అక్కడనే చేస్తాము కానీ బయటికి రామంటారు. It's up to you, we don't want to force anybody. కానీ నువ్వు బయటకు వస్తే ప్రభు నిన్ను అభిషేకించి వాడుకుంటాడు.